ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లాలో పోలీసులు మావోయిస్టుల మధ్య ఎదురు కాల్పుల్లో ఒక మావోయిస్టు మరణించారు. చింతగుఫా పిఎస్ పరిధిలో తుమాల్పాడ్ అటవీ ప్రాంతంలో ఎదురు కాల్పులు కొనసాగుతున్నాయి. ఘటనా స్థలం దగ్గర పోలీసులు భారీగా పేలుడు ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లాలో పోలీసులు మావోయిస్టుల మధ్య ఎదురు కాల్పుల్లో ఒక మావోయిస్టు మరణించారు. చింతగుఫా పిఎస్ పరిధిలో తుమాల్పాడ్ అటవీ ప్రాంతంలో ఎదురు కాల్పులు కొనసాగుతున్నాయి. ఘటనా స్థలం దగ్గర పోలీసులు భారీగా మందుగుండు సామగ్రిని, అదేవిధంగా పేలుడు ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. దీనిపై మరింత సమాచారం మా ఖమ్మం ప్రతినిధి నవీన్ అందిస్తారు. ఎస్ నవీన్.
చూడొచ్చు. మరి కొద్దిసేపటి కిందటనే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని సుక్మా జిల్లా చింతగుప్ప పోలీస్ స్టేషన్ పరిధిలోని తుమాల్ పాండ్ అడవి ప్రాంతంలో భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. అయితే ఈ ఎన్కౌంటర్ లో ఒక మావోయిస్టు చనిపోయినట్టుగా పోలీసులు అయితే నిర్ధారణ చేశారు. అయితే చనిపోయినట్టు మావోయిస్ట్ ఇంకా గుర్తించాలని చెప్పేసి కూడా చెప్పారు. కాల్పులు కొనసాగుతున్నాయని చెప్పేసి కూడా అక్కడ భద్రతా బలగాలు చెప్తున్నట్టు పరిస్థితి మనం చూడవచ్చు. అయితే భారీగా కూడా మావోయిస్టులు అక్కడ ఉన్నారు. పూర్తి స్థాయిలో కూడా సుక్మా ఆ ప్రాంతంలోని చింతగుప్ప పోలీస్ స్టేషన్ పరిధిలో మావోయిస్టులు ఒక సమావేశం నిర్వహిస్తున్నట్టుగా పోలీసులు భావిస్తున్నారు. ఆ ప్రాంతంలో దాదాపుగా 50 నుంచి 60 మంది మావోయిస్టులకు సంబంధించినటువంటి ఆ దళాలు అక్కడికి చేరుకున్నాయని చెప్పి చెప్తున్నారు. చింతగుప్ప పోలీస్ స్టేషన్ పరిధిలోని అక్కడ ఉన్నటువంటి సిఆర్పీఎఫ్ బెటాలియన్ ఒక్కసారిగా అప్రమత్తం అయ్యాయి. బెటాలియన్ పూర్తి స్థాయిలో కూడా అక్కడికి వెళ్ళినట్టు పరిస్థితిగా పడుతుంది. అయితే మావోయిస్టులు ముందుగానే కాల్పులు ప్రారంభించారు. కాల్పులు ప్రారంభించారు ఆత్మరక్షణ కోసం పోలీసులు కూడా కాల్పులు చేసినామని చెప్పి చెప్తున్నారు. ఈ కాల్పుల్లో ఒక మావోయిస్టు చనిపోయారు. కొన్ని మందుగుండ్ల సామాగ్రి, కొన్ని తుపాకులు కూడా దొరికినాయని చెప్తున్నారు. అయితే కాల్పులు ఇంకా కొనసాగుతున్నాయి. మావోయిస్టులకి గాయాలైన సంఖ్య ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే భారీగా కూడా అక్కడ మావోయిస్తున్నారు కాబట్టి ఆ ప్రాంతాన్ని పూర్తి కూడా పోలీసులు అయితే చుట్టుముట్టినట్టు పరిస్థితి మనం చూడవచ్చు. అయితే మావోయిస్టు పక్క అక్కడ ఉన్నారు. ఇంకా అక్కడ ఉన్న సమావేశం నిర్వహిస్తున్న నేపథ్యంలో పోలీసులు ఒక్కసారిగా దాడి చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఇంకా అదనపు బలగాలను కూడా అక్కడికి రప్పిస్తున్నారు. ఎందుకంటే మావోయిస్టులు ఆ కీలక నేతలు ఉండి ఉన్నట్టుగా చెప్తున్నట్టు పరిస్థితి కాబట్టి. ఎందుకంటే వాస్తవానికి సుక్మా జిల్లాలోని ఏదైతే హిడ్మా సంబంధించినటువంటి పూవర్తిలో క్యాంపు పై మావోయిస్టు దాడి జరిగిన తర్వాత ఈ ఎన్కౌంటర్ కొనసాగుతున్నట్టు పరిస్థితి చూడొచ్చు. అయితే ఇక్కడి నుంచే ఒక ప్రణాళిక సిద్ధం చేశారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులు ఆ సుక్మా జిల్లా ఇవన్నీ కూడా ఒక ప్రాంతంలో ఉంటే చింతగుప్ప కానీ ఇవన్నీ ఏదైతే ఉందో ఇప్పుడు జరిగిన క్యాంపు దాడి, ఆ క్యాంపు దాడి చేసిన తర్వాత ఇక్కడ కొంచెం ఏమైనా షెల్టర్ ఇంకా తీసుకున్నారా అనే దాని మీద కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఇంత పెద్ద సంఖ్యలో మావోయిస్టులు అక్కడ ఉండడం అంటే ఆషామాషి కాదు. ఎందుకంటే ఒక దాడి ప్రణాళిక సిద్ధం చేసి దాడి చేసిన తర్వాత నిన్న రాత్రి ఏదైతే పూవర్తికి సంబంధించినటువంటి ఆ క్యాంపు పై దాడి చేసిన తర్వాత మళ్ళీ ఇటు వచ్చి పూర్తిగా క్యాంపు ఏదైతే ఉందో ఈ చింతగుప్ప ప్రాంతంలో పోలీసుల కళ్ళు కప్పి అడవి ప్రాంతంలో మకాం వేసినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో పోలీసులు భద్రతా బలాలు కూడా అప్రమత్తమై ఒక్కసారిగా మావోయిస్టుల నుండి ఎక్కడైతే ఉన్నారో వాళ్ళ ప్రాంతానికి చేరుకుని కాల్పులు కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఇక కాల్పులు కొనసాగుతుందని చెప్పేసి కూడా అక్కడ అధికారులు చెప్తున్నారు. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. Pavan.
Right, thank you Naveen.